మమతపై మోడీ నిప్పులు, బెంగాల్ చేజిక్కించుకుంటామని ఛాలెంజ్. క్లీన్ ఆంధ్ర చేసి చూపిస్తాం, ప్లాస్టిక్ రహిత ఏపీకి chandrababu హామీ. ఎక్కువ చేస్తే తాట తీస్తాం, జగన్కు pawankalyan వార్నింగ్. ఎర్రవెల్లి నుంచి నందినగర్కు వచ్చిన kcr, బీఆర్ఎస్ ఎల్పీలో kcr దిశానిర్దేశంపై ఉత్కంఠ. రేవంత్ హనీమూన్ ముగిసింది, kcr వస్తున్నారు, సీఎంను ఫుట్బాల్ ఆడుకుంటానన్న కేటీఆర్. కేంద్ర నిధులను రేవంత్ ఆపలేరు, కొత్త సర్పంచులకు హరీష్ భరోసా. బాబు పవన్ లోకేష్పై అనుచిత పోస్టులు, నిందితుని అరెస్టు చేసిన పొన్నూరు సీఐ. చెత్త తొలగిస్తున్నాం, రాష్ట్రాన్ని నెంబర్ వన్ చేస్తున్నామన్న మంత్రి పుల్లారావు. స్టేషన్ ఘన్పూర్లో బీఆర్ఎస్ కలర్స్తో ఫ్లెక్సీ, కడియం రాజే ఫోటోలు పెట్టిన స్థానిక నేతలు. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్, డిజిటల్ అరెస్టులతోటి మోసాలు, బయటి రాష్ట్రాల నుంచి వలిస్తున్న నేరస్తులు. భార్యను ముక్కలు చేసిన గురుమూర్తి కేసులో కీలక మలుపు, అక్రమ సంబంధానికి అడ్డు రాకుండా ఉండేందుకే మర్డర్. భూపాలపల్లిలో అడిషనల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టుల ప్రారంభం, వర్చువల్గా ఇంటరాగేషన్ చేసిన ఎస్సీజే ఆపరేషన్ కుమార్ సింగ్. పావగఢ్లో ఆర్టీసీ బస్సు ఇన్నోవా ఢీ, కారు డ్రైవర్ మృతి, బస్సు ప్రయాణికులకు గాయాలు. టీటీడీ కాంప్లెక్స్లో అసాంఘిక కార్యకలాపాలు, వైసీపీ నేతలపై చర్యలకు జనసేన నేతల డిమాండ్. రాజేందర్ నగర్ పీవీ ఎక్స్ప్రెస్ వేపై ప్రమాదం, మూడు కార్లు ఢీకొట్టుకోవడంతో ట్రాఫిక్ జామ్. మధురవాడ వాంబే కాలనీలో బయటపడ్డ రాములూరి విగ్రహం, పూజలు చేసిన స్థానికులు.
బెల్లంపల్లిలో రోడ్డు విస్తరణ పనులు, కూల్చివేతలను అడ్డుకున్న స్థానికులు. హైదరాబాద్లోని ఒక హాస్పిటల్లో డ్రగ్స్ ఎండీఎంఏ స్వాధీనం చేసుకున్న పోలీసులు. కోదాలో రిమాండ్ ఖైదీ మృతితో పోలీసులపై చర్యలు, సీఐ సస్పెన్షన్, ఎస్పీ కార్యాలయంలో ఎస్ఐ అటాచ్మెంట్. అన్నమయ్య జిల్లా గువ్వల చెరువులో పేలిన టీవీ, మహిళకు తీవ్ర గాయాలు. నవదంపతులు గొడవపడి మృతి చెందారు. ఆలేరు రైలు ప్రమాదానికి ముందు దృశ్యాలు వెలుగులోకి. వంటింట్లో టమాటా మంట, ఉత్పత్తి తగ్గడంతో పెరిగిన డిమాండ్. తమిళనాడులో నకిలీ ఓట్లపైన ఎస్ఐఆర్ పంజా, వచ్చే ఏడాది ఎన్నికలకు ముందు తొంభై ఏడు లక్షల ఓటర్ల తొలగింపు. ఒడిశాలో నూట ఎనభై ఏడు పోస్టులకు ఎనిమిది వేల మంది హాజరు, ఎయిర్పోర్టు రన్వేపై టెస్టు నిర్వహించిన అధికారులు. ఇమ్రాన్ ఖాన్కు శిక్ష, సౌదీ బహుమతుల కేసులో పాక్ కోర్టు తీర్పు. ఐనవోలు జాతరను ప్రశాంతంగా నిర్వహించేలా అధికారులు తగిన ఏర్పాట్లు సిద్ధం చేయాలని మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. జనవరి పదమూడు నుంచి ప్రారంభమయ్యే జాతర ఏర్పాట్లపైన హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో ఎమ్మెల్యే నాగరాజు, జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్లతో కలిసి అధికారులతోటి సమీక్షించారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయాలని మంత్రి తెలిపారు. అలానే విద్యుత్ దీపాలతోటి ప్రత్యేకంగా అలంకరించడంతో పాటుగా బస్టాండ్ల చోట భక్తుల సౌకర్యార్థం చలువ పందిలు ఏర్పాటు చేయాలని అన్నారు. అదేవిధంగా జాతరలో పారిశుద్ధ్య నిర్వహణకు పంచాయతీ అధికారులు తగిన ఏర్పాట్లు పూర్తి చేయాలని మంత్రి కొండ సురేఖ ఆదేశించారు.
స్వామివారి బ్రహ్మోత్సవాలు పదమూడు నుంచి పంతొమ్మిది వరకు కూడా మరి జరిగేటువంటి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క అధికారులను ఆహ్వానించి మరి రేపు వచ్చే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కలిగించాలి, మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు ప్రశాంత వాతావరణంలో దర్శనం చేసుకొని మరి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా ప్రతి నిమిషము కూడా భక్తులను మరి కాపాడుకుంటూ చూసుకుంటూ అబ్జర్వేషన్ చేసుకుంటూ ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని, మరి అరేంజ్మెంట్స్ విషయంలో కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా మరి అన్ని రకాల అరేంజ్మెంట్స్ కూడా చేయాలని ప్రతి డిపార్ట్మెంట్ వాళ్లకు కూడా.
జనవరిలో జరిగే జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాన్ని విజయవంతం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. ఏర్పాట్లపైన జిల్లా కలెక్టర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మంత్రి సమీక్షించారు. ప్రతి జిల్లాలో రోడ్డు భద్రతా ఫోర్స్ వాలంటీర్స్ బృందాలను ఏర్పాటు చేయాలని కోరారు. నెలాఖరులోపు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో రోడ్డు సేఫ్టీ కమిటీల సమావేశం నిర్వహించి రోడ్డు నిబంధనలపైన విద్యార్థులకు, డ్రైవర్లకు అవగాహన సదస్సులు నిర్వహించాలని మంత్రి పొన్నం సూచించారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని డీసీసీ అధ్యక్షుడు నగేష్ రెడ్డి అన్నారు. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ రెండో స్థానం, బీజేపీ నాలుగో స్థానానికి పడిపోయిందని తెలిపారు. వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభంజనం సృష్టించడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్న నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నగేష్ రెడ్డితో మా ప్రతినిధి Naveen face to face.
Nizamabad జిల్లాలో ఇటు మూడు దఫాలుగా పంచాయతీ ఎన్నికలు జరిగాయి. మూడు దఫాల్లోనూ ఇటు కాంగ్రెస్ పార్టీ తన హవా కొనసాగించింది. ముఖ్యంగా ఇటు బీజేపీ టీఆర్ఎస్ పార్టీని కాదని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడానికి కారణం ఏంటి, ఏ అంశాలు దోహదం చేసే దీనిపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు నాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వీరు అడిగి మరి చెప్పండి, మీరు మొదటిసారిగా మొన్ననే మీరు అధ్యక్ష పదవి చేపట్టారు. ఇప్పుడు వచ్చిన ఎన్నికల్లోనే కాంగ్రెస్ పార్టీ పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కొనసాగించింది. ఏ అంశాలు దోహదపడ్డాయి, ఏ అంశాలు అసలు ముఖ్యంగా ఉపయోగపడ్డాయి?
ముఖ్యంగా మేము అధికారం రాకముందు మా పీసీసీ అధ్యక్షుడిగా అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉండ్రి. మేము అధికారంలోకి వస్తే మన గ్రామీణ ప్రాంతంలో వారికి ఆరు సూత్రాలతో ఒక స్కీమ్ ఇవ్వడం జరిగింది, ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డిక్లరేషన్ మీద మేము ఎన్నికలు పోవడం జరిగింది రెండు సంవత్సరాల కింద. దాన్ని మేము ప్రభంజనం చుట్టేసి సుమారు అరవై నాలుగు స్థానాలు ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాం. ఏదైతే మొట్టమొదటిసారిగా మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. ఉచిత బస్సు అనేది మామూలు మాట కాదు. ప్రభుత్వం మీద మూడు వేల కోట్ల భారం పడుతున్నది. మరి ముఖ్యంగా సిలిండర్లు మేము అన్నాం, అప్పుడున్న బీజేపీ ప్రభుత్వం సిలిండరు నెల నెలకు పెంచుకుంటూ పోతున్నది. పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు వదకు పోయింది. మేము వస్తే దా సిలిండర్ను మా ప్రభుత్వం భారం మోసుకొని మీకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తారని చెప్పడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో రేషన్ కార్డ్స్ లేవు. ప్రతి అర్హులందరికీ కూడా గత పది సంవత్సరాలు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. అందరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఆ రేషన్ కార్డు వలన నీకు గ్రామీణ ప్రాంతంలో రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రేషన్ కార్డులు ఇచ్చి మరి ప్రతి ఒక్క పేదమైన గ్రామీణ ప్రాంతం అందరూ కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఇస్తున్నాం. అంటే కరెంట్ అంటే మామూలు మాట కాదు. ఇలా గ్రామీణ ప్రాంతంలో తొంభై శాతం మందికి ఇది అందుబాటులోకి వస్తున్నది. ఈ రెండు వందల యూనిట్లు అనేది ఇచ్చిన వాగ్దానం ఎక్కడ కూడా అబద్ధం ఆడకుండా ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్కరు నెరవేరుస్తూ ఈ విధంగా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలైతేమి, రైతాంగం అయితేనేమి, రైతులకు మేము అన్నాం సన్న బియ్యం పండించిన బోనస్ ఇస్తాం, బోనస్ ఇవ్వడం జరుగుతున్నది. అదేవిధంగా నీకు రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. అంటే ఇవన్నీ స్కీములు ఇస్తున్నాం కాబట్టి మొన్న మొన్నటి గ్రామీణ ప్రాంతంలో మేము బలపరిచిన అభ్యర్థులు ప్రభంజనములుగా సుమారు ఐదు వందల నలభై ఐదు గ్రామ పంచాయతీల్లో సుమారు ముప్పై ఒక్క మండలాల్లో కలిసి మూడు వందల డెబ్బై ఆరు సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నాం. ఓన్లీ బీజేపీ టీఆర్ఎస్లు వాళ్ళ డిపాజిట్ రాకుండా పోయింది. నలభై మూడు నలభై ఆరు స్థానాలు బీజేపీ గెలుచుకున్నది, టీఆర్ఎస్ అరవై నాలుగు స్థానాల వరకు. మా ఇండిపెండెంట్ సుమారు అరవై నుంచి డెబ్బై మంది ఇండిపెండెంట్లు గెలిచిండ్రు. ఈ విధంగా చూస్తుంటే ఆ ఇండిపెండెంట్లు కూడా మా అభ్యర్థులే, వేరే పార్టీ వారు గారు. మా దగ్గర ఒక ఎమ్మెల్యే గారు బలపరుస్తుంటారు మంచి నాయకుడు అని చెప్పి, సరే ఆ మాట వినకుండా ఆయన కూడా ఇంకోసారి నామినేషన్ చేశారు. అట్లా అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు నామినేషన్ చేశారు కాబట్టి అక్కడక్కడ కొన్ని ఇండిపెండెంట్ గెలిచారు కాబట్టి ఆ వారు కూడా మా పార్టీ వారే తప్ప వేరే వేరే కాదు. వారిని కూడా మరి అక్కడ ఉన్న స్థానికంగా అందరు నాయకుల సమక్షంలో అందరితో సంప్రదించి అందరినీ కూడా వాళ్ళని కూడా మా పార్టీలో ఆహ్వానించి చేర్చుకోవడం జరుగుతున్నది. మరి అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ కానీ ఇన్ఛార్జీలు కానీ అందరు కోఆర్డినేషన్తో మండల ప్రెసిడెంట్ కానీ అక్కడ ఎవరైతే క్యాండిడేట్ క్యాండిడేట్ కాంటాక్ట్ చేసిండో ఆయనతో సంప్రదించి అందరినీ సంప్రదించుకుని తర్వాతనే వాళ్ళు కూడా మా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతారు.
నిజామాబాద్ పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ దుందుబురి గుంజడం సంతో సంతోషంగా చెప్పి ఉందని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా తాము ఇచ్చినట్టు ఆరు గ్యారంటీ ఆమె గ్యారంటీలో ఇటు ప్రజలకు వెళ్తున్నాయి, ఇటు ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. అందుకే ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచిందని చెప్పి రానున్న జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అలాగే మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ హవా కొనసాగిస్తుందని చెప్పి బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ పార్టీలు ఎక్కడా లేదని చెప్పి కూడా నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగేశ్వర రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పవచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో నవీన్, rajnews, నిజామాబాద్.
గోల్కొండ కోటను సిఈసి జ్ఞానేశ్వర్ కుమార్ సందర్శించారు. కోటకు చేరుకున్న సిఈసికి అధికారులు స్వాగతం పలికారు. అనంతరం కోట విశేషాలను తెలుసుకుంటూ ఆ ప్రాంతమంతా పర్యటించారు. ఈ కార్యక్రమంలో S E C Sudarshan Reddy, G H M C commissioner Karan, zonal commissioner Anurag, south west zone D C P Chandramohan తదితరులు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
యూరియా కోసం రైతులు గంటల తరబడి క్యూలో నిల్చునే అవసరం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇంటి వద్ద నుంచే మొబైల్ యాప్లో బుక్ చేసుకునే విధానాన్ని ప్రవేశపెట్టింది. యాసంగి సీజన్ ముందస్తు ప్రణాళికలో భాగంగా యాప్లో యూరియాను బుక్ చేసుకునే విధానాన్ని ఖమ్మం జిల్లాలో ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. రైతులు ఫోన్ నెంబర్ మొబైల్ యాప్లోకి లాగిన్ అయిన తర్వాత రైతులకు సంబంధించిన పట్టాదారు పాస్బుక్ నెంబర్ నమోదు చేసి యూరియా బుక్ చేసుకునేలా వెసులుబాటు కల్పించింది. ఈ యాప్ ద్వారా సమీప డీలర్తో పాటు ఇతర డీలర్ల వద్ద ఉన్న యూరియా స్టాక్ వివరాలను కూడా తెలుసుకోవచ్చు.
పుల్లయ్య, జిల్లా వ్యవసాయ అధికారి, ఖమ్మం. గత సంవత్సరము యూరియా తీసుకోవడంలో రైతులు ఎన్నో ఇబ్బందుల దృష్ట్యా ఈ సంవత్సరము యాసంగి సీజన్లో యూరియా మొబైల్ యాప్ని డిజైన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మేము ఈ రోజున ఈ సోమవారం గ్రామంలో రైతులకు అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యూరియా యాప్ అనేది అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ఇప్పటికే మనం జిల్లా స్థాయిలో డీలర్లకు, వ్యవసాయ విస్తరణాధికారులు, ఏవోలకు, ఏడీలు అందరూ కూడా మేము అవేర్నెస్ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ రోజున గ్రామ స్థాయిలో అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రైతులు యూరియా తీసుకోవడంలో ఇబ్బందులు పడకుండా వాళ్ళ ఇంటి నుంచి ఈ యొక్క యాప్ ద్వారా బుక్ చేసుకొని వాళ్ళకి నచ్చిన జిల్లాలోని ఏ షాపులో అయినా నచ్చిన డీలర్ షాపులో యూరియాని పొందడానికి ఈ యొక్క యాప్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ యాప్ అనేది ఇరవై రెండో తారీఖు నుంచి వెళ్ళి అమల్లోకి వస్తుంది కాబట్టి దీని మీద ఎలాంటి అపోహలు చెందకుండా రైతులు బుక్ చేసుకున్న ప్రతి రైతు కూడా.
బుక్ చేసిన తర్వాత రైతు ఫోన్ బుకింగ్కు వచ్చిన ఐడి ఆధారంగా ఎంచుకున్న డీలర్ వద్ద నుంచి యూరియాను కొనుగోలు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియలో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి హెల్ప్ లైన్ నెంబర్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. జిల్లాలో అక్టోబర్ నుంచి మార్చి వరకు ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై మూడు మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుందని అధికారులు అంచనా వేశారు. ఇప్పటికే జిల్లాలో పలువురు డీలర్ల వద్ద ఏడు వేల రెండు వందల అరవై నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉంది. అయితే ఈ ఏడాది జిల్లాలో మొక్కజొన్న ఇరవై వేల యాభై వేల ఎకరాల వరకు పంటను వేరున్నారు. అందులో సుమారు డెబ్బై వేల ఎకరాల వరకు రైతులు వరి వేరున్నారు. ఆయిల్ ఫామ్ ఇతరత్ర పంటలు సుమారు లక్ష ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఇప్పటికే మిర్చి పంట పదిహేడు వేల ఎకరాల్లో రైతులు పండిస్తున్నారు. ఈ పంటలకు వాడేందుకు యూరియా అవసరాన్ని బట్టి రైతులు బుకింగ్ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది.
ఇప్పుడు కొత్తగా యాసంగి సీజన్లో ఫర్టిలైజర్ మొబైల్ మొబైల్ యాప్ ద్వారా రైతులకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రతి రైతు ఇంటి దగ్గర నుంచే మొబైల్ యాప్లో బుక్ చేసుకొని డీలర్ల దగ్గర యూరియా తీసుకునే అవకాశం కల్పిస్తున్నామండి. ఇది అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. గతంలో లాగా కొన్ని కొంతమంది రైతులు ఇబ్బంది పడ్డారు. ఇలాంటి ఇబ్బందులు లేకుండా మా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి పైనుంచి మినిస్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రైతులందరికీ అవగాహన కలిగించి ఈ మొబైల్ యాప్ ద్వారా రైతులకి ప్రతి ఒక్క రైతుకి ఇంటి దగ్గర నుంచే మేము అవగాహన కల్పించి, అలాగే మా ఏఈఓల ద్వారా కూడా వాళ్ళకి అవగాహన కల్పించి.
వెరీ రీసెంట్గా ఒకటి యూరియా బుకింగ్ యాప్ అనేటటువంటిది ఒకటి వాడకంలోకి తీసుకొస్తా ఉన్నారు. దీంట్లో ప్రధానంగా ఇరవయో తారీఖు నుంచి ఈ యాప్ అనేది మనకి జనరల్ పబ్లిక్కి అందుబాటులోకి వస్తుంది. మీన్ వైల్ దాని మీద ఏమేం చేయాలి అనేది డిపార్ట్మెంట్ వారికి, తర్వాత అట్లాగే ఎరువుల డీలర్లకి కూడా తగిన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో ప్రధానంగా ఏంటంటే రైతు ఎవరైతే ఉన్నారో వారు ఆ మండలానికి కానీ లేదా ఆ జిల్లాలో కానీ ఎక్కడైనా వారికి ఎక్కడ దగ్గరలో ఉంటుందో ఆ షాపులకి సంబంధించినటువంటి లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో ఎన్ని బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయనేది మొత్తం తెలుస్తూ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, తర్వాత అట్లాగే పట్టాదారు పాస్బుక్, తర్వాత ఈ రెండింటికి లింక్ అయి.
బయట రాష్ట్రాల్లో ఉండి నిందితులు సైబర్ నేరాలకు పాల్పడుతున్నారని సిపి సజ్జనార్ అన్నారు. దీంతో నిందితుల్ని గుర్తించడం, డబ్బుని రికవరీ చేయడం కష్టంగా మారుతుందని తెలిపారు. హైదరాబాద్ ప్రజలు రోజుకు కోటి రూపాయల వరకు నష్టపోతున్నారని సజ్జనార్ అన్నారు. సైబర్ నేరగాళ్లు రెండు విధాలుగా నేరాలకు పాల్పడుతున్నారని, ఒకటి పెట్టుబడి పేరుతోటి, రెండవది డిజిటల్ అరెస్ట్ తోటి మోసాలకు పాల్పడుతున్నారు. A P K files, O T P, bank transactions పైన ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిపి సజ్జనార్ సూచించారు. డిజిటల్ అరెస్ట్ తోటి ఎక్కువగా వృద్ధులు, రిటైర్డ్ ఉద్యోగులు మోసపోతున్నట్లుగా పేర్కొన్నారు. అనుమానాస్పద కాల్స్ వస్తే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి లేదా ఒకటి సున్నా సున్నాకి కాల్ చేయాలని తెలిపారు. రాబోయే పండుగలు సంక్రాంతి, క్రిస్మస్ సందర్భంగా సైబర్ నేరగాళ్లు ఆఫర్ల పేరుతోటి మోసాలకు పాల్పడే అవకాశం ఉందని, ప్రజలు మోసాల బారిన పడకుండా ఉండాలని కోరారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలోని తొట్లవల్లూరు మండలంలో రైతులతోటి మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలోని వల్లూరు పాలెంలో వరికుప్ప నూర్పిడి ధాన్యం ఆరబెట్టుకున్న రైతుల వద్దకు వెళ్లి పలు సమస్యలు మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నగదు సక్రమంగా వచ్చాయని, ఆ ప్రభుత్వ పనితీరు బాగుందని కొందరు రైతులు మంత్రి నాదెండ్ల దృష్టికి తీసుకెళ్లారు. కూటమి ప్రభుత్వ హయాంలో అన్నదాత సుఖీభవ పథకం కింద కొంత భాగం పరిహారం అందలేదని రైతులు వాపోయారు. అదేవిధంగా నియోజకవర్గంలోని రోడ్లు, పలు సమస్యలను మంత్రి నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకెళ్లారు.
ఆర్కేనా?
ఇంకా ధైర్యం పెరిగింది సార్. ఈరోజు మోంతా ఒకవైపు, దిత్వా ఒకవైపు, మధ్యలో రైతు. ఒక ఉదాహరణ చెప్పాలంటే ఒక బంతి భోజనం ఐదు వందల మందికి సిట్టింగ్ వేసి భోజనం ఏర్పాటు చేసే సమయానికి అక్కడికి రెండు వేల మంది ఒకేసారి వచ్చారు. రెండు వేల మందికి కాదు, మూడు వేల మందికి భోజనం వడ్డించే వ్యవస్థ ఉంది, కానీ చేతిలో సమయం లేదు. ఒక పక్క తుఫాను ముంచుకొస్తుంది, ఒక పక్క మరి డ్రైవర్లకు సమయం ఏమో డబల్ టైం తీసుకుంది, ఒక పక్క అందరూ ఒకేసారి కటింగ్కి వచ్చారు. అందరికీ ఆ రెండు వారాల్లోనే ధాన్యం విక్రయించాలంటే జిల్లాలో ప్రతి ఎకరాకి ఒక బస్తా ఉందా? ప్రతి ఎకరాకి సంబంధించిన ఎన్ని బస్తాలు ఉన్నాయో, నలభై బస్తాలు, ముప్పై బస్తాలు, ఎకరాకి ఒక బస్తా లేదు కదా. రొటేషన్ ఉందా? మరి రొటేషన్ వ్యవస్థ, వాహనాలు ఎప్పుడూ లేదు. కృష్ణా జిల్లా చరిత్రలో మొట్టమొదటిసారి గుడివాడ రైల్వే స్టేషన్ వేదికగా వ్యాగన్ తీసుకొచ్చి రైలు వ్యవస్థను ఉపయోగించి ఈరోజు ధాన్యాన్ని తరలించిన చరిత్ర మన మంత్రివర్యులు శ్రీ మనోహర్ గారిని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంత గొప్పగా అన్ని విధాలుగా అండదండలుగా రైతాంగానికి ఉంటున్నాం.
ప్రత్యేకంగా పామర్రు నియోజకవర్గం ఊహించని విధంగా రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఒక చక్కటి కార్యక్రమం. వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటించి మరి రైతు సమస్యలు పట్టించుకున్నారు. అద్భుతమైన ప్రక్రియ చేయగలిగారు. కృష్ణా జిల్లాలో నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ధాన్యం టన్నులు మేము కొనుగోలు చేస్తే పామర్ నియోజకవర్గంలోనే లక్షా యాభై వేల మెట్రిక్ టన్ను యాభై ఏడు వేల మంది రైతాంగం దగ్గర నుంచి జిల్లాలో మేము చేస్తే పదిహేను వేల మంది రైతుల దగ్గర నుంచి ఈ ఒక్క నియోజకవర్గంలో చేయగలిగాం. దాదాపు వెయ్యి కోట్ల అరవై మూడు లక్షల ధాన్యం కృష్ణా జిల్లాలో ఈ రోజుకి కొనుగోలు చేసాం. అందులో పామర్ నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయలతోటి విలువ కలిగే ధాన్యం కొనుగోలు చేసాం. ఇంత భారీ ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో రైతాంగానికి ఈ విధమైన సమాచారం అందించాలి. ప్రభుత్వానికే మీరు అమ్మితే కనీస మద్దతు ధర ఖచ్చితంగా మీకు పదిహేడు వందల తొంభై రెండు రూపాయల చొప్పున డెబ్బై ఐదు కిలోల బస్తాకి ప్రభుత్వం మీకు ఏర్పాటు చేస్తుంది. రైతు సహాయ కేంద్రాల్లో తేమ శాతం నమోదు చేసుకుని డైరెక్ట్ గా ఏ మిల్లుకి వెళ్ళాలో ఆ వెసులుబాటు మీకే, రైతుకే ఇచ్చే విధంగా మేము ఏర్పాటు.
గుంటూరు జిల్లా పొన్నూరులో సీఎం పైన అసభ్య పోస్టులు పెట్టిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి లోకేష్ పైన సోషల్ మీడియాలో అసభ్యకర మార్ఫింగ్ పోస్టులు పెడుతున్న నిందితుడు బత్తుల శ్రీనివాసరెడ్డిని పొన్నూరు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. గతంలో ఇదే సంఘటనపైన అర్బన్ పిఎస్లో నిందితుడిపైన కేసు నమోదైనట్లుగా పోలీసులు గుర్తించారు. అప్పటి నుంచి నిందితుడు పరారులో ఉన్నట్లుగా సీఐ వీరానాయక్ తెలిపారు. శ్రీనివాసరెడ్డిని స్థానిక రేపల్లె బస్టాండ్లో అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచామని సీఐ తెలిపారు.
పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రము ఐదు గంటల ముప్పై నిమిషాలకి రేపల్లె బస్ స్టాండ్లో బత్తులపల్లి శ్రీనివాసరెడ్డి, తండ్రి పేరు శ్రీనివాసులు అనే వ్యక్తిని పొన్నూరు పట్టణం పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి క్రైమ్ నెంబరు రెండు వందల ముప్పై మూడు బార్ రెండు వేల ఇరవై నాలుగు under section one ninety six clause one, three fifty two, three fifty three clause one B N S and section sixty seven, sixty seven A I T act కేసులో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. ఈ కేసు రెండు వేల ఇరవై నాలుగులో నమోదు చేయడం జరిగింది. ఇది సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కేసు. దీని వివరాలు ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా chandrababu నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి pawankalyan గారి యొక్క ఫోటోలను నెట్లో నుంచి నా డౌన్లోడ్ చేసి వాటిని ఇతనికి ఉన్న టెక్నికల్ నాలెడ్జ్తో మార్ఫింగ్ చేసి కొన్ని అసభ్య పదజాలము పదజాలం వాటికి జోడించి ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దీని
విశాఖపట్నంలోని జోనేటి పరిధి వెంకటాపురంలో ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న శానిటేషన్ సెక్రటరీ చిరంజీవి చెత్త సేకరించే మునస నాగరాజు అనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులపైన గుర్తు తెలియని వ్యక్తి కత్తితోటి దాడి చేశాడు. గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో బాధితుల ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు విచారణ చేపట్టారు. దాడికి పాల్పడ్డ నిందితుడు అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్న బలిజీ మల్లీశ్వరి కొడుకు మౌలిగా గుర్తించారు. మరోవైపు ఉదయం తొమ్మిది గంటలకు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు నిందితుడిపైన పోలీసులు చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తూ గోపాలపట్నం పిఎస్ వద్ద శానిటేషన్ కార్మికులు ఆందోళన చేశారు.
తొంభై రెండో వార్డులో పనిచేస్తున్నాను సార్. మా సెక్రటరీ గారు చిరంజీవి గారు అండి. అతని నుంచి పెద్ద కాలువకి వెళ్ళరంటే వెంకటాపురం రూట్లో నా కాలువకి వెళ్ళాను సార్. ఆ కాలువకి వెళ్ళిన తర్వాత కాలువ అంతా క్లీన్ చేసుకొచ్చిన తర్వాత ఆ ఇంట్లో చెత్త వేసారని చెప్పి మా చిరంజీవి గారు అడిగారండి. అడిగితే ఎంచి అగోండి సార్, ఆ ఇంట్లోనే వేసారండి అని నేను చెప్పాను సార్. చెప్పిన తర్వాత మా సెక్రటరీ మీద సీరియస్ అవుతున్నారని చెప్పి నేను వచ్చాను సార్. నేను వచ్చి ఏంటండి అతని మీద తిరగబడుతున్నారని అంటే, నువ్వేనా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నువ్వు కూడా సేపరోడువే కదా, నువ్వేనా పెద్ద ఆఫీసర్ వేటి, నువ్వు నువ్వు సేపరోడు కింద లెక్కే కదా, నీకు రెండు తగులుతారని చెప్పి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకున్నాడు సార్. వాళ్ళ అమ్మగారు వచ్చి తీసుకెళ్ళబడికి మళ్ళీ వెనక నుండి వచ్చి కత్తెట్టుకుని వచ్చాడు సార్. నా మా సెక్రటరీ నుంచి భయపడిపోయి కొంచెం వెనక్కి ఆగాడు సార్. నేను ఎంచి కొంచెం ముందుకెళ్ళి ఏదో ఆపడానికి ట్రై చేశాను సార్. నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు సార్.
మార్నింగ్ మేజర్ డ్రైన్ అనేది వర్క్ పెట్టాము. ఒక త్రీ వన్ త్రీ మెంబర్ వర్కర్స్ని క్లీన్ చేస్తున్నారు. నేను వెళ్ళి ఫొటోస్ తీయడానికి వెళ్ళాను అనమాట. ఈ మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తుంటే అక్కడ వెంకటాపురంలో ఒక పబ్లిక్ ఏం చేశారంటే మళ్ళీ చెత్త వేసేసారని మా వర్కర్స్ చెప్పారు. సార్ మేము క్లీన్ చేసుకొస్తుంది మళ్ళీ చెత్త వేసేసారు, ఒకసారి చూడండి సార్, ఎవరో పక్కా అదే అని చెప్పాను. ఒకసారి మా వర్కర్ని కూడా రమ్మన్నాను ఏ ఇల్లు చూపించడానికి. ఆయన వచ్చారు, చూపించారు. అది ఆవిడ అడిగాను, నేనే వేసాను సార్ అని చెప్పారు. సారీ కూడా చెప్పారు. అయితే వాళ్ళు అక్కడతో క్లోజ్ అయిపోయింది, వెళ్ళిపోయారు. అది చిన్న వాళ్ళ అబ్బాయి ఎవరైతే చెత్త వేసారో వాళ్ళ అబ్బాయి బయట ఉండి బ్రష్ చేస్తూ.
టీటీడీ ఆస్తుల్ని టూరిజంకు బదలాయించి ప్రైవేటు హోటల్స్, స్పా సెంటర్లుగా మారుస్తున్నారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. దీనిపైన ప్రజా హిందూ సంఘాలు ఆందోళన చేపట్టాయని, భక్తులకు వెంకటేశ్వర స్వామికి ద్రోహం చేసే పనులు చేయొద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నట్లుగా భూమన తెలిపారు. వెంకటేశ్వర స్వామి ఆస్తుల్ని టీటీడీ బోర్డు ప్రైవేటు వ్యక్తులకు బదలాయిస్తుందని మండిపడ్డారు. ఆల్రెడీ గతంలో ఎస్సీ యూనివర్సిటీ, వెటర్నరీ, అగ్రికల్చర్ యూనివర్సిటీలకు, రుయా ఆసుపత్రికి గతంలో భూములు ఇచ్చామని అన్నారు. వ్యాపార ఫక్తు లాభాపేక్షతోటి సామాన్య భక్తులకు ఎలాంటి ఉపయోగం లేని భూమిని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం పట్ల భూమన అభ్యంతరం వ్యక్తం చేశారు. మరోవైపు ఎర్రచందన చెట్లకు కొత్తగా నెంబర్లు వేస్తున్నారని, ఇవే చెట్లు ఉన్నాయని చెప్పేందుకే ఉన్నవి పీకేసి కొత్త నెంబర్ వేస్తున్నారని విమర్శించారు. ఇక దీనిపైన ఏపీ ప్రజలకు డిప్యూటీ సీఎం pawankalyan క్షమాపణ చెప్పాలని భూమన కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు పోసినా దొరికేటువంటిది కాదు. ఈ ప్రాంతమంతా ఎక్కడా కూడా ప్రైవేటు వాళ్లకు సంబంధించినటువంటి స్థలాలు లేనే లేవు. ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామి ఆస్తి. పక్కన వెటర్నరీ కాలేజీకి కానీ, వెంకటేశ్వర కాలేజీకి కానీ, వీటిలన్నింటికి కూడా స్వామివారే ఆ రోజున కళాశాలలు పెట్టుకోవటానికి ఎనభై డెబ్బై సంవత్సరాల పూర్వం ఇచ్చినటువంటివి. అలాగే ఎంతోమంది చారిటీస్కి రుయా హాస్పిటల్ కావచ్చును, చిన్నపిల్లల హాస్పిటల్ కావచ్చును, ఇలా క్యాన్సర్ హాస్పిటల్ కావచ్చును, అరవిందో ఐ హాస్పిటల్ కావచ్చును, ఇలాంటి వాటిలకు ఇవ్వటంలో ఒక అర్థం ఉంది. దాని వలన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రజలకు ఒకవైపున విద్య, మరోవైపున ఆరోగ్యము దొరికేటువంటి మహదవకాశాన్ని పొందగలిగింది సమాజం. కానీ.
రైలు నుంచి జారిపడి నవదంపతులు మృతి చెందారు. ఈ ఘటన యాదగిరిగుట్ట మండలం వంగపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో చోటు చేసుకుంది. మృతులు ఆంధ్రప్రదేశ్ పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన సింహాచలం భవానీగా గుర్తించారు. హైదరాబాద్ నుంచి విజయవాడ బంధువుల ఇంటికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. కేసు నమోదు చేసుకున్న రైల్వే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల ఈ ఇద్దరికి వివాహం జరిగింది. ఇంతలోనే ఈ ఘటన చోటు చేసుకోవడంతో కుటుంబీకులు, బంధువులు కన్నీరు మున్నీరుగా విలపించారు. వరుడు, వధువు గ్రామాల్లో విషాదఛాయలు అలుముకున్నాయి. హైదరాబాద్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపాయి. ఎస్ఆర్ నగర్లోని ఒక హాస్పిటల్లో డ్రగ్స్ పట్టుబడ్డాయి. హాస్పిటల్ కెఫెటేరియా మేనేజర్ ఆఫీస్ దగ్గర ఎండిఎంఏ డ్రగ్స్ గుర్తించారు పోలీసులు. ఆసిఫ్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హైదరాబాద్ మీర్పేట మాధవి హత్య కేసులో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. గురుమూర్తికి మర్దలతోటి వివాహేతర సంబంధం ఉన్నట్లుగా తేలింది. ఆ విషయంలో భార్య మాధవితోటి గురుమూర్తికి చాలాసార్లు గొడవలయ్యాయి. పలుమార్లు పంచాయతీ చేసినా గురుమూర్తి మారలేదు. ఈ ఏడాది సంక్రాంతి సమయంలో భార్యను చంపాడు గురుమూర్తి. మర్దలతోటి వివాహేతర సంబంధమే హత్యకు కారణమని నిర్ధారణ అయింది. జంగిల్ రాజ్ నుంచి బెంగాల్కు విముక్తి కల్పించాలన్నారు ప్రధాని మోడీ. వందే మాతరం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటానికి మంత్రమని, వందే మాతరాన్ని దేశ నిర్మాణానికి మంత్రంగా మార్చాలన్నారు. బెంగాల్లో చొరబాటుదారులకు టీఎంసీ నుంచి రక్షణ లభిస్తుందని ఆరోపించారు. గంగానది బీహార్ మీదుగా బెంగాల్కు ప్రవహిస్తుందని, బీహార్ బెంగాల్కు మార్గం చూపిందన్నారు. బెంగాల్ను జంగిల్ రాజ్ నుంచి విముక్తి చేయాలని పిలుపునిచ్చారు. బీజేపీని వ్యతిరేకించాలనుకుంటే టీఎంసీ వ్యతిరేకించవచ్చని, కానీ రాజకీయ లబ్ధి కోసం అభివృద్ధిని అడ్డుకోవడం అర్ధరహితమన్నారు మోడీ.
और भी बनेंगे। इसलिए आज नॉर्थ ईस्ट को लेकर एक नया भरोसा जगा है। हमें इसे और मजबूती देनी है। साथियों, हमें असम और पूर्वोत्तर के विकास में कामयाबी इसलिए भी मिल रही है कि हम इस क्षेत्र की पहचान और संस्कृति की सुरक्षा कर रहे हैं। कांग्रेस ने एक और पाप किया था, उसने यहां की पहचान को मिटाने की साजिश की थी और यह षड्यंत्र केवल कुछ वर्षों का नहीं है। कांग्रेस के इस पाप की जड़ें आजादी के पहले से जुड़ी है।